రామాయణము, భారతము, భాగవతము, దేవీ భాగవతము ఇలాంటి చాలా పుణ్యగ్రంథాలు కూడా ఉన్నాయి. మన భారత సాంప్రదాయంలో కూడా ఈ యొక్క మనము రామాయణంలో ముఖ్యంగా తెలిసిన విషయం కూడా ఆంజనేయ స్వామి పాత్ర చాలా ముఖ్యమైనది. ఈ స్వామివారు వీరుడు, సూర్యుడు, కార్యసాధకుడు, శత్రుబాధ నివారించేవాడు, శత్రు విరోధి, అలాంటి వాడు బలాఢ్యుడు, మహాబల పరాక్రమవంతుడు ఆంజనేయ స్వామి. అలాంటి యొక్క ఆంజనేయ స్వామిని ఓం అంజనానందనం వీరం జానకి శోకనాశనం కపి సమక్షందారం వందే లంకా భయంకరం. ఈ లంకా పట్టణాన్ని ఆయన ఎడంపాదం పెట్టేసి లంకా పట్టణాన్ని సర్వనాశనం చేశాడు రావణ రాజ్యంలో. అలాంటి వాడు చరిత్ర చాలా పరమ పవిత్రమైనది. ఈ ఆంజనేయ స్వామి చరిత్రలో కూడా రామాయణంలోనే రామభక్తుడు స్వామివారి హృదయంలో ఉదయస్థానం ఉంచుకొని ఆయన యొక్క భక్తిని నిరూపించాడు. ఈ ఆంజనేయ స్వామి అందరికీ కూడా ఆయన స్మరించుకున్న విషయంతోనే మనోధైర్యాలు కూడా ధైర్యము, సాహసము, కార్యసాధన అనే గుణాలు కూడా ఉంటాయి. ఈ ఆంజనేయ స్వామిని స్మరించామంటే ఆ స్వామి వారి యొక్క మంత్రంలోనే ఎంత మహిమ ఉంది. ఈ స్వామిని మనము హనుమత్ చాలీసాలో కూడా మనం పఠిస్తుంటాము, ఆంజనేయ స్వామి యొక్క వర్ణన చేస్తుంటాము. ఈ రామాయణంలో సీతామహాదేవిని అశోకవనంలో రాముల వారి స్వామి వారి యొక్క ఉంగరంతో అంగుళీయంతో ఆమెను చూపించి దర్శనం చేసి ఆమెను కాపాడి ఆ వనం నుంచి ముక్తి చేసి శ్రీరామచంద్ర వారికి దక్షిణ దిశగా తీసుకొచ్చి ఆమె సమర్పించి స్వామివారి యొక్క మనోభిష్టాన్ని నెరవేర్చాడు ఆంజనేయ స్వామి. హనుమత్ చాలీసాలో కూడా మహాపరాక్రమంతుడు, జ్ఞానశీలి, ఉదారుడు, కార్యసాధకుడు అని కూడా హనుమత్ చాలీసాలో ఒక్కొక్క శ్లోకంలో కూడా వర్ణన చేసి కూడా మనం స్మరిస్తుంటాము. హనుమత్ చాలీసా కూడా పఠించామంటే దీర్ఘకాలిక రోగబాధలు, రుణబాధలు కూడా లేకుండా ప్రజలు కూడా అనుకూలంగా దివ్యంగా ఆనంద జీవితంగా సుఖంగా జీవితం గడుపుతారు. హనుమత్ చాలీసా కూడా ఇంకా పరమ పవిత్రంగా కూడా ఇంకా రోగపరంగా కానీ రుణపరంగా కానీ స్వామిని ఆంజనేయ స్వామిని స్మరించామంటే భూత ప్రేత పిశాచ బాధలు కూడా ఉంటాయి. అన్ని విధాలు కూడా ఆంజనేయ స్వామిని స్మరించామంటే బ్రహ్మచారులు కూడా వివాహం కూడా అవుతుంది. ఆ రకంగా కూడా ఆంజనేయ స్మరించామంటే ఆయన బ్రహ్మచారి అయినా కూడా సువర్చలా స్వామిని, సువర్చలా దేవిని మోహించినా కూడా ఈ ఆంజనేయ స్వామి కూడా వీర్య స్ఖలనుడు కాకుండా నిర్దిష్టంగా ఉంటూ స్వామివారు భక్తుల కోరికలు కూడా తీరుస్తూ అందరిలో కూడా హృదయంలో స్థాపిస్తూ ఆయన యొక్క వీరత్వాన్ని, ధీరత్వాన్ని సాధించిన మహానుభావుడు పురాణంలో, రామాయణంలో శ్రీ ఆంజనేయ స్వామి. అందరినీ కూడా ఆశీర్వదిస్తూ స్వామివారి యొక్క కృపాకటాక్షములను కూడా అందరూ సుఖవంతంగా, శత్రుబాధలు లేకుండా, ఆయు ఆరోగ్యాలతో, పాడి పంటలతో కూడా ఆధ్యాత్మపరంగా, దైవపరంగా కూడా వర్ధిల్లుతుంటారు. ఈ ఆంజనేయ స్వామిని స్మరించాలంటే అనేక సమస్యలు కూడా, రుణబాధలు, శత్రుబాధలు కూడా పరిహారమైపోతాయి. ఈ పరమ పవిత్రమైన హనుమత్ చాలీసా గ్రంథాన్ని కూడా స్వామివారు మంగళవారం రోజు పూజదినం రోజు ఉద్భవిస్తాడు. ఈ స్వామివారికి ఆకు పూజలు, హనుమత్ చాలీసా పారాయణాలు, రామాయణ గ్రంథాలు మనం పఠించామంటే సమస్త కోరికలు కూడా సంపూర్ణంగా నెరవేరి మన మనోవాంఛలు కూడా శ్రీ వీరాంజనేయ స్వామి వారు సంపూర్ణంగా తీరుస్తాడని నమ్మకంతో మనం కూడా కార్యక్రమాలు ఆచరిస్తాము. నమో శ్రీ వీరాంజనేయ స్వామి నమః. నమో నమః.